బీజేపీ ఎంపీ గెలుస్తాడని చెప్పలేదు, నేను చెప్తా ఇను.
నువ్వే గెలుస్తావు అన్న.
నేను నిన్న ఒక పెళ్లికి పోయినాం రెండున్నరకు. ఆ పెళ్లిలో చాలా దినాల తర్వాత నాకు ఆయన మిత్రుడు, పాత మిత్రుడు, నా ఎంబడి మంత్రి ఉండే. ఆ మిత్రుడికి చాలా దినాల తర్వాత కలిసిండు. ఇప్పుడు సడన్గా కాగలిచ్చుకున్నాం. ఫ్రెండే కదనయ్యా, మిత్రుడే కదా.
సార్ కలిస్తే యోగక్షేమాలు అడగాలని ఎట్లా గెలుస్తారు?
జర చెప్తే పూర్తిగా అయినా పూర్తిగా చెప్తా చూడు. ఆయన ఒక ఎంపీ క్యాండిడేట్ నిలబడ్డాడు బీజేపీ తరపు నుంచి. అన్న ఇప్పుడు నీ బర్త్డే ఉంది, నీకు all the best, happy birthday, God bless you అని చెప్పమా?
చెప్తారు.
నువ్వు నా లేక ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా అని చెప్పమా, ఆశీర్వదించమా? ఆయన కూడా ఒక క్యాండిడేటు, అన్న గెలవాలి, మంచిగా all the best, God bless you అని సహకరించిన పాజిటివ్ మైండ్ తోటి తప్పేముంది? అందులో ఏదైనా చెడ్డతనం ఉందా?
మీరు బీజేపీ తోటి లోపకాయ
ఎవరైనా అరే లోపాయకారం ఎట్లయితే ఎదురు పడ్డాడు మనిషి అన్న.
అన్న అన్న ఆ మాట మళ్ళా నాకు నాతో ఇద్దరు అన్నాడు బీజేపీ గెలుస్తున్నాను అని మళ్ళీ అంటున్నాను.
జరసేపు ఉండే నువ్వు, జరసేపు ఉండానా? నేను గెలుస్తుందని అంటలేను, బీజేపీ గెలుస్తుందని అంటలేను.
గెలుస్తావు అన్న.
ఎవరిదన్నా ఎదురుపడ్డప్పుడు ఫ్రెండే అంటే పాజిటివ్ మైండ్తో చెప్తాం. ఒక నా ఎలక్షన్లో వజ్రేష్ యాదవ్ ఎలక్షన్ల నాడే నాకు ఎదురుపడ్డాడు బోడుప్పల్ల. ఎదురు పడితే కావలిచ్చుకున్నాం. కావలిచ్చుకొని ఆయనకు చెప్పిన నువ్వే గెలుస్తున్నావు అన్న అన్నాడు. గెలిచిండా? ఇది రికార్డు కూడా అయింది. ఆయన బాగా వైరల్ చేసుకుంటు, నిన్న వైరల్ చేసుకున్నట్టు చేసుకుంటు. వీళ్ళు గెలవరు చేయరయా, వీళ్ళు మోసగాళ్ళయ్యా. ఆ వైరల్ చేసుకుంటారు, స్టేటస్ పెట్టుకుంటారు. కానీ మనసు మంచిగా ఉండాలి, గుణం మంచిగా ఉండాలి, పని చేసే లీడర్ కావాలి మల్లన్న లెక్క.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏదో కాదు ఇవాళ రోజు.